Good morning sir, this is Jyothi from A M S college.
Good morning. చెప్పరా.
Sir, ఈ యాంగ్జైటీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్?
యాంగ్జైటీ రాకుండా ఉండాలంటే మనం గుర్తించాల్సింది ఏంటంటే ఫస్ట్ మన లిమిటేషన్స్ మనకు తెలియాలి. మనం ఇప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళి ఒక స్పీచ్ ఇవ్వాలి, ఫిఫ్టీన్త్ ఆగస్టు ట్వంటీ జనవరి లేదు కాలేజ్ యానివర్సరీ ఏదో ఉంటుంది, ఆ రోజు మనం స్పీచ్ ఇవ్వాలి. స్పీచ్ ఇవ్వాలని అంటే మనం దేని గురించి ఇవ్వాలి? టీచర్ చెప్పింది పలానా దాని మీద role of a girl in the development of the society అని ఇచ్చారు. ఇచ్చినప్పుడు మనం ఎంతసేపు ఇవ్వాలనుకుంటున్నాం ఫస్ట్, ఆ టైంలో ఏ అంశాల్ని మనం అరేంజ్ చేద్దాం అనేది మనం ఫిక్స్ చేసుకొని దాన్ని చాలా ఫార్మాట్గా ప్రిపేర్ అయ్యి మనం ముందు రిహార్సల్ చేసుకొని ఫ్రెండ్స్ దగ్గర చెప్పించుకొని బట్టి పట్టడం కాదు, చాలా అర్థం చే అర్థవంతంగా మనం అర్థం చేసుకొని దాన్ని మనం ఫీల్ అయ్యి మనకు దాన్ని అప్లై చేసుకొని చేయగలిగినప్పుడు ఈజీగా మనం వెళ్ళి ఓవర్కమ్ చేయగలుగుతాం. ఇదేది లేకుండా రేపటి దాకా మనం పోస్ట్పోన్ చేసి పోస్ట్పోన్ చేసి ఇవాళ రాత్రి కూర్చొని మనం దాన్ని చేస్తే డెఫినెట్గా మనకు యాంగ్జైటీ వస్తుంది. కాబట్టి యాంగ్జైటీ నుంచి బయటికి రావాలంటే ముందే ప్లాన్ చేసుకోవడం, ఎంత సమయంలో ఇది చేయగలుగుతాం అనే దాని పట్ల చాలా రియలిస్టిక్ అప్రోచ్ చేయడం, మన లిమిటేషన్ మనం గుర్తించుకోవడం, మనకున్న స్ట్రెంత్ని మనం ఐడెంటిఫై చేసుకోవడం, స్ట్రెంత్నితో మనం ఉపయోగించుకొని పనిచేయడం, బాగా చెప్పలేకుంటే ఎవరితో మనం ట్రైన్ అవుతే కనుక బాగా చెప్పగలుగుతాం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ హెల్ప్ తీసుకోవడం, ఇవన్నీ ఎప్పుడైతే మనం చేయగలుగుతామో డెఫినెట్గా బెటర్ పర్ఫార్మెన్స్ వస్తుంది, యాంగ్జైటీ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
Morning sir, I'm Shweta from A M S student.
Good morning. గట్టిగా చెప్తాం.
Sir, ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ ఏదో ఇప్పుడు ఏంటి ఇంజనీర్ కావాలని, డాక్టర్ కావాలని అనుకుంటారు కదా సార్. పేరెంట్స్ అట్లా అనుకుంటారు. స్టూడెంట్ వచ్చేసి నేను పర్టికులర్గా డాక్టర్ కావాలని అనుకుంటారు.
అవును.
కానీ ఇష్టం లేకున్నా కూడా ఇంజనీరింగ్ చేయాలి అమ్మా అనేసి ఇందులో ఇట్లా పంపించేస్తారు. ఎట్లా అసలు సార్, మేము ఎట్లా ఓవర్కమ్ చేసుకోవాలి అసలు?
కానీ నిజంగానే ఇన్ఎవిటబుల్గానే అందులే అందులోకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనకు విపరీతమైన భయం వేస్తుంది, విపరీతమైన యాంగ్జైటీ కూడా పెరుగుతుంది. ఎందుకనంటే ఈ కోర్సుకి వెళ్ళిన తర్వాత మనం చదవగలుగుతామా లేదా, ఏ సబ్జెక్టు మనకు ఇంట్రెస్ట్గా ఉంటుంది, అసలు సబ్జెక్ట్ అర్థమవుతాయా లేదా, నిజంగా క్లాస్లో ఉన్న పిల్లలతో నేను నిజంగానే సరిగ్గా మూవ్ కాగలుగుతానా లేదా, ఇచ్చిన సబ్జెక్టుల మీద కాన్సన్ట్రేట్తో నేను వినగలుగుతానా లేదా అని ఇవన్నీ రకాలైన యాంగ్జైటీ మనకు క్రియేట్ అవుతుంది. దానికోసం మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే ఎట్లా ఉండొచ్చు అనేది. లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ వాళ్ళ కూతురుని తీసుకొచ్చాడు. కూతురు ఆ ఐపీఎస్ ఆఫీసర్కి ఏముండేనంటే నా కూతురు ఎట్లయినా సరే డాక్టర్ కావాలని ఉండేది. కానీ ఆ అమ్మాయికి ఏంటి, తనకున్న స్ట్రెంత్ని తనకున్న ఆసక్తిని బట్టి నేను ఫ్యాషన్ డిజైన్ అవుతానని అన్నది. ఆ ఫ్యాషన్ డిజైనర్ అవుతానని అంటే ఫ్యాషన్ డిజైనర్ కావడానికి వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే నువ్వు ఎంబీబీఎస్ చేయాల్సిందే అని. అంటే అమ్మాయి ఎంబీబీఎస్ చేసింది, ఎంబీబీఎస్లో కూడా టాప్ పర్ఫార్మెన్స్ తోటి బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్న అడిగాడు, ఏంటి నువ్వు ఎంబీబీఎస్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఏ ఎండి చేయాలనుకుంటున్నావు అని. ఆ అమ్మాయి ఏముంది, నేను మళ్ళీ ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలనుకున్నాను అని. తండ్రి అష్టాన్ని చెప్పాడు, నువ్వు ఫైవ్ ఇయర్స్ మెడిసిన్ చేసావు, మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ అంటావు ఏంటి అని. అంటే నాన్న నీకు ఆల్రెడీ చెప్పున్నాను, కానీ నువ్వు ఎంబీబీఎస్ చేయమన్నావు, కానీ నేను ఎట్లాగో చదువుతున్నాను కదా, ఈ ఐదు సంవత్సరాలు చదివి తర్వాత నేను ఎట్లాగైనా ఫ్యాషన్ డిజైన్ చేస్తాను అనుకొని నేను ఈ ఐదు సంవత్సరాలని దీన్ని యాక్సెప్ట్ చేశాను, యాక్సెప్ట్ చేసి నేను ముందుకు వెళ్ళాను. కాబట్టి ఇక్కడ ఏం జరగాల్సింది అంటే యాక్సెప్టెన్స్ కావాలి.
ఈ ప్రపంచంలో మనిషికి ఉన్న రెండే రెండు చాయిస్లు ఏంటంటే ఇష్టమైన పని చేయడం ఒకటి, రెండోది చేసే పని ఇష్టపడడం, రైట్? ఈ ప్రపంచంలో అందరికీ చేసే పని ఇష్టమైన పని చేయడం చాలా కష్టం. కాబట్టి మనకు అందుబాటులోకి ఏదొస్తే ఆ పని ఇష్టంతో చేయడం, because there is no choice, because you are already there in that. కాబట్టి చేసే పనిని ఇష్టపడి మనం ఇష్టమైన పని చేయడానికి వెయిట్ చేయడం, ఎప్పుడైతే మనకు అవకాశం వస్తుందో వెంటనే దానిలోకి షిఫ్ట్ కాకపోవడం, రైట్? ఇవి రెండింటిని మనం గుర్తించగలిగితే ఏ కోర్సు అయినా చేయగలిగే శక్తియుక్తులు మనిషికి ఉన్నాయి.
రైట్. వీరేంద్ర గారు, ఈ యాంగ్జైటీకి సంబంధించి దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలి? ఒకసారి వ్యూయర్స్కి చిన్న కంక్లూజన్ ఇస్తారా?
అంటే యాంగ్జైటీ పోవడానికి ఫస్ట్ మీరు నేను ఇంతకుముందు చెప్పినట్టు యాంగ్జైటీ షీట్ చేసుకోవడం ఫస్ట్, ఓకే? అది మనకు అర్థమైపోతుంది, అనిపిస్తుంది కానీ పని కాదు. ఆ ఇన్స్టాంట్లో ఇది అవుతుందని మనకు భయం వేస్తుంది, కానీ నిజంగా అది ఎప్పుడూ జరగదు అనేది మనకు ఒక స్పష్టత వస్తుంది. కానీ రకరకాలుగా హ్యాబిట్ ప్యాటర్న్లో ఉంటుంది కాబట్టి కొందరికి ఇబ్బంది జరుగుతుంది. ఇది రిపీటెడ్ ఇట్లా వేసుకున్నా సరే మనకి ఇబ్బంది అవుతుంది. డెఫినెట్గా మీరు చేయాల్సిందంటే అయితే సైకాలజిస్ట్ని కానీ సైకాలజిస్ట్ని కానీ కలవడం. లేదు విపరీతమైన ప్రతి చిన్న విషయానికి మనకి ఇలా జరుగుతుంటే ఇమ్మీడియట్గా మీరు ప్రొఫెషనల్ మీట్ కావడం, కలిగినప్పుడు వాళ్ళు
రైట్ రైట్ చిన్న చిన్న విషయాల్లో వచ్చేదానికి ఎట్లా అధిగమించాలి ఒక చిన్న?
అంటే చిన్న విషయాల్లో వస్తే మాత్రం డెఫినెట్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సోర్స్ ఏంటి, దేనివల్ల మనకి ఇది జరుగుతుంది, ఆ సోర్స్ దగ్గరికి వెళ్ళి మనం అనలైజ్ చేసుకోవాలి. నిజంగా ఇది ఇంత నష్టాన్ని మనం కలుగజేసే అవకాశం ఉందా, లేదు కేవలం మన ఇన్ఎఫిషియన్సీ వల్లనే ఇట్లా వస్తుందా. పెద్దవాళ్ళు అయితే వెంటనే వాళ్ళు బీపీ చెక్ చేయించుకోవాలి. బీపీ చెక్ చే ఇష్యూస్ ఉన్నా వస్తుంది, బాడీలో మన ఏంది కెమికల్ చేంజెస్ వచ్చినా కూడా ఈ సమస్య వస్తుంది. తర్వాత విపరీతమైన ప్రెషరు ఉంటే కూడా మనకి వచ్చే అవకాశం ఉంది. సో మామూలుగా ఇవన్నీ ఏవీ లేవు, no pressure, no stress, but still I'm experiencing this అంటే డెఫినెట్గా ఈ వర్క్ షీట్ వేసుకొని వర్క్ చేస్తే definite they came out. And next అర్థం చేస్తే రిలాక్సేషన్ టెక్నిక్స్ వాడడం, మనకి ఇష్టమైన పాటలు వినడము, లేదు ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోవడము, లేదు మన ఇంట్లో కుటుంబ సభ్యులతోటి ఈ విషయాల్ని మనం మాట్లాడుకోవడం వల్ల జరుగుతుంది. బట్ ఆల్ టుగెదర్ ఇట్లాంటి యాంగ్జైటీ వస్తే మాత్రం meeting a professional is always best and they can come out and time కూడా వాళ్ళు సేవ్ చేసుకోగలుగుతారు, ఎఫెక్టివ్గా వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది.
Right, thank you very much Virender గారు, మీరు వచ్చి యాంగ్జైటీ గురించి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు.
Thank you.
Thank you very much friends.